Hello, this is Agni Paulraj. John Paul అని పిలువబడే manikanta swami క్రైస్తవ్యానికి బద్ధ శత్రువుగా తనను తాను భావించుకునే karunakar sugguna, వీళ్ళిద్దరూ క్రైస్తవులు ఇచ్చే కానుకల మీద, దశంభాగాల మీద ఎన్నో వీడియోలు చేశారు, ఎన్నో వీడియోలు చేయబోతున్నారు. దానికి ప్రధానమైన కారణం నేను ఈ వీడియోలో చెప్తున్నాను. హేరోదు పిలాతు యేసు ప్రభుని అప్పగించిన రోజు వరకు, యేసైని అప్పగించిన రాత్రి వరకు వాళ్ళు బద్ధశత్రువులు. యేసుని అప్పగించిన దాన్ని బట్టి వీళ్ళిద్దరూ ఫ్రెండ్స్ అయ్యారు. అలాగే దేవుడి వాక్యాన్ని పణంగా పెట్టి, దేవుడి వాక్యాన్ని తాకట్టు పెట్టి manikanta swami కరుణాకర్ గారితో ఒక డిబేట్ చేశాడు. ఆ డిబేట్ దగ్గర నుంచి వీళ్ళిద్దరూ ఫ్రెండ్స్ అయ్యారు, స్నేహితులు అయ్యారు. అందుకే వీళ్ళిద్దరి బోధలు క్రైస్తవ్యానికి హాని చేసేవిగానే ఉంటాయి. karunakar sugguna క్రైస్తవులు ఇచ్చే కానుకల మీద, దశంభాగాల మీద ఎందుకు పడి ఏడుస్తూ ఉంటాడంటే, దేవుడు తన వాక్యంలో రాసి పెట్టాడు, వెదజల్లి అభివృద్ధి పొందువారు కలరు, తగిన దానికన్నా తక్కువ ఇచ్చి లేమికి వచ్చువారు కలరు. ఈ వాక్యం ప్రకారం క్రైస్తవులు ఇంకా బైబిల్లో రాయబడ్డ అనేక ఇచ్చే వాక్యాన్ని బట్టి సంతోషంగా దేవుడికి ఇస్తారు. తమ సంపాదనలో దశమ భాగం, దానికంటే ఎక్కువ దేవుడి సేవకులకు ఇస్తారు. దానివల్ల దేవుడి సేవ శక్తివంతంగా, సమర్థవంతంగా అన్యజనుల మధ్యకి, క్రీస్తుని తెలియని ప్రజల మధ్యకి శక్తివంతంగా వెళ్తుంది. క్రీస్తు సేవ జరిగించాలంటే ఆర్థిక వనరులు చాలా అవసరం. ఆర్థిక లోటు లేకుండా సమృద్ధిగా సువార్త ప్రజల మధ్యకి వెళ్ళటానికి ఒక ప్రధానమైన కారణం క్రైస్తవులు ఇచ్చే కానుకలు, దశంభాగాలు. దశంభాగాల కంటే ఎక్కువ కానుకలు. కరుణాకర్ గాడు అండ్ కో వాడి బ్యాచ్, రాధా మనోహర్ దాస్ గాడు, లలిత్ కుమార్ గాడు, ఇంకా క్రైస్తవ్యానికి చీడ పురుగులు లాంటి వాళ్ళు. ఈ కానుకలు ఆపేస్తే, ఈ దశంభాగాలు ఆపేస్తే తెలుగు రాష్ట్రాల్లో క్రైస్తవ్య వ్యాప్తి ఆగిపోద్ది, అసలు చర్చిలు కూడా మూతపడతాయి కదా అని దశంభాగాల్ని, కానుకల్ని అపహాస్యం చేస్తూ ఎన్నో వీడియోలు చేస్తున్నారు. john paul అని పిలిపించుకుంటున్న manikanta swami కానుకల మీద, దశంభాగాల మీద వ్యతిరేకమైన వీడియోలు చేయడానికి ప్రధానమైన కారణం ఏంటంటే, నేను కడప, కర్నూలు, చిత్తూరు ప్రాంతాల్లో చాలా సభల్లో దేవుడి వాక్యం బోధించాను. పెద్ద పెద్ద మీటింగ్స్లో నన్ను దేవుడి వాక్యం బోధించడానికి పిలుస్తారు. కడప ప్రాంతంలో నేను దేవుడి వాక్యం బోధించటానికి వెళ్ళినప్పుడు అక్కడ లోకల్ పాస్టర్స్ నాకు చెప్పిన విషయం ఏంటంటే, ఈ manikanta swami, john paul అని పిలిపించుకుంటున్న manikanta swami భార్య గవర్నమెంట్ ఎంప్లాయ్ కాబట్టి సమృద్ధిగా ఆర్థిక వనరులు ఈ మణికంఠ స్వామికి సమృద్ధిగా ఉన్నాయి. ప్రారంభ సేవలో వచ్చే శ్రమలు, శోధనలు, బాధలు, ఆర్థిక ఇబ్బందులు, ఆకలితో సేవ చేసే సేవకుల యొక్క బాధ, అర్ధాకలితో సేవ చేసే సేవకుల యొక్క బాధ, వేదన john paul అని పిలిపించుకుంటున్న మణికంఠ స్వామికి తెలియదు. ఎందుకంటే ఆయన భార్య గవర్నమెంట్ ఎంప్లాయ్ కాబట్టి కానుకల విలువ తెలియని manikanta swami సమృద్ధితో ఉన్న వ్యక్తి ఆ కోణంలో నుంచే చూసి వీడియోలు చేస్తున్నాడు. దేవుడి వాక్యంలో రాయబడి ఉంది, అన్యాయంగా అక్రమంగా జలసాల కోసం కార్పొరేట్ పాస్టర్లు అన్యాయంగా అక్రమంగా కానుకల రూపంలో దోచుకుంటున్న వందల వేల కోట్ల రూపాయలకి నేను విరోధిని. వాళ్ళ కౌంటర్గా నేను చాలా వీడియోలు చేశాను. అలాగని చెప్పి దశంభాగం ఇవ్వటం తప్పు, దేవుడికి కానుకలు ఇవ్వటం తప్పు అని బోధించటం తప్పు. దశమ భాగాన్ని గురించి నా అభిప్రాయం నేను ఈ వీడియోలో చెప్పటం లేదు, ముందు కాలంలో చెప్తాను. ఇద్దరు టార్గెట్ ఒకటే, క్రైస్తవ్యం విపరీతంగా వ్యాపించటానికి ప్రధానమైన కారణం క్రైస్తవులు దాతృత్వంతో, దేవుడి మీద ప్రేమతోటి ధారాళంగా గుప్పిలి విప్పటం. వీళ్ళిద్దరూ ఇంకా కొన్ని వందల లక్షల వీడియోలు చేసిన క్రైస్తవులు దేవుడికి ఇవ్వటం ఆపరు, క్రైస్తవ్యం వ్యాప్తి పొందటం ఆగదు అని తెలియజేసుకుంటున్నారు.